రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్కి అనుకూలంగా ఉన్న ప్రాంతం, మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. So try to explore this area. చాలా సైలెంట్గా డెవలప్ అవుతున్న ప్రాంతం అండి. గవర్నమెంట్ కూడా ఈ ప్రాంతం మీద ఫోకస్ చేసింది. న్యూ రోడ్స్ అనౌన్స్ చేయబోతున్నారు. సో వన్స్ ఈ రోడ్స్ కనెక్ట్ అయ్యి ఉన్న రోడ్స్ని ఎక్స్పాండ్ చేస్తే హెవీ రెసిడెన్షియల్ డిమాండ్ ఉంటుంది ఆ ప్రాంతంలో. Because everything is there. హైవేకి నియర్, శంషాబాద్కి నియర్, హెల్త్ కేర్ ఫెసిలిటీస్కి నియర్, చాలా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. చాలామంది ఫారెన్ టూరిస్ట్స్ ప్రతిరోజు ఆ ప్రాంతాన్ని విజిట్ చేస్తూ ఉంటారు. సో అక్కడ ఎంత బిజినెస్ జనరేట్ అవటానికి, ఫ్యూచర్లో రెసిడెన్షియల్గా ఎంత డెవలప్ అవటానికి అవకాశం ఉందో మీరు చూడొచ్చు. ఫారినర్స్ ల్యాండ్ పర్చేజ్ చేసి అక్కడ ఓన్ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటా ఉన్నారు. రీసెంట్గా నేను ఆ ప్రాంతాన్ని విజిట్ చేసినప్పుడు చూశాను. యా అండి, నమస్తే. నేను మీ Ravi Prakash, real estate advisor from Hyderabad. So Bengaluru highway అండి, శంషాబాద్ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఆఫ్టర్ శంషాబాద్ చాలామందికి తెలియని ఒక మైక్రో మార్కెట్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదే చేగూరు. చేగూరు వై చేగూరు ఏంటి ఆ చేగూరు స్పెషాలిటీ అంటే కన్హా శాంతివనం ఆ ప్రాంతంలోనే ఉంది. సో ఇది 1500 ఏకర్స్లో ఎక్స్పాండ్ అయిన మెడిటేషన్ సెంటర్ అనుకోండి. ఈ మెడిటేషన్ సెంటర్తో పాటు వాళ్ళు అక్కడ ఎలాంటి డెవలప్మెంట్స్ తీసుకొస్తున్నారంటే కొంత రెసిడెన్షియల్గా డెవలప్ చేస్తున్నారు. అలాగే world class health care facilities ఆ ప్రాంతంలో తీసుకొస్తా ఉన్నారు వాళ్ళు. సో ఈవెన్ గవర్నమెంట్ కూడా ఈ ప్రాంతం మీద ఫోకస్ చేసింది. న్యూ రోడ్స్ అనౌన్స్ చేయబోతున్నారు. So Chegur is very near to Bengaluru highway అండి. బట్ ఉన్న ఒకే ప్రాబ్లం ఏంటంటే ప్రాపర్ కైండ్ ఆఫ్ రోడ్స్ లేవు. స్మాల్ రోడ్స్ ఉన్నాయి, స్మాలర్ రోడ్స్. సో ఇప్పుడు గవర్నమెంట్ ఫోకస్ చేసింది కాబట్టి కొన్ని బిగ్ రోడ్స్ కనెక్ట్ కాబోతున్నాయి ఈ చేగూరు ప్రాంతానికి. సో వన్స్ ఈ రోడ్స్ కనెక్ట్ అయ్యి ఉన్న రోడ్స్ని ఎక్స్పాండ్ చేస్తే హెవీ రెసిడెన్షియల్ డిమాండ్ ఉంటుంది ఆ ప్రాంతంలో. Because everything is there. హైవేకి నియర్, శంషాబాద్కి నియర్, హెల్త్ కేర్ ఫెసిలిటీస్కి నియర్, చాలా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రైజెస్ వచ్చి అరౌండ్ 20,000 20,000 below per square yard approved లేఅవుట్స్లో దొరుకుతూ ఉన్నాయి. ఇన్వెస్ట్ చేయొచ్చా అంటే 100% ఇన్వెస్ట్ చేయొచ్చు. కొత్తూరుకు కూడా అటాచ్డ్గా ఉంటుంది, తిమ్మాపూర్కి అటాచ్డ్గా ఉంటుంది ఈ ప్రాంతం. ప్లస్ ఈరోజు కన్హా శాంతివనం అనేది వరల్డ్ వైడ్గా రికగ్నిషన్, ఆ ప్రాంతానికి ఒక గ్లోబల్ రికగ్నిషన్ తీసుకొచ్చింది కన్హా శాంతివనం. చాలామంది ఫారెన్ టూరిస్ట్స్ ప్రతిరోజు ఆ ప్రాంతాన్ని విజిట్ చేస్తూ ఉంటారు. హండ్రెడ్స్ ఆఫ్ ఫారెన్ టూరిస్ట్స్ అనుకోండి. సో అక్కడ ఎంత బిజినెస్ జనరేట్ అవటానికి, ఫ్యూచర్లో రెసిడెన్షియల్గా ఎంత డెవలప్ అవటానికి అవకాశం ఉందో మీరు చూడొచ్చు. అలాగే ఆ కన్హా శాంతివనం క్యాంపస్లో ఈవెన్ ఫారినర్స్ ల్యాండ్ పర్చేజ్ చేసి అక్కడ ఓన్ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటా ఉన్నారు. రీసెంట్గా నేను ఆ ప్రాంతాన్ని విజిట్ చేసినప్పుడు చూశాను. సో చాలా సైలెంట్గా డెవలప్ అవుతున్న ప్రాంతం అండి.
రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్కి అనుకూలంగా ఉన్న ప్రాంతం, మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. So try to explore this area. ఆ ఏరియాని మీరు ఒకసారి ప్రాపర్గా అబ్జర్వ్ చేయగలిగితే బెంగళూరు హైవే నుంచి మల్టిపుల్ రోడ్స్ కనెక్ట్ అయి ఉంటాయి ఈ చేగూరు ప్రాంతానికి. So this is the future hotspot అండి. So don't miss this opportunity. Thank you.